MR constructions వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అధ్యక్ష, నేను కోరేది ఏంటంటే subject వరకు కన్ఫైన్ అవుతే I no problem.
Please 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 please.
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronisation అన్న పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. చెప్పండి సార్,
నా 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 కూర్చోండి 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 కూర్చోండి.
ఎక్కడ చెప్పండి. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
ప్లీజ్ ప్లీజ్.
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు, మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్
ఇదో ఇంకో డిస్కషన్ పైన రెడీ. మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు.
ప్లీజ్ కూర్చోండి.
ఇప్పుడు ఏం మాడతారు మీరు? ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్ శ్రీకాంత్, శ్రీకాంత్, ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి. కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి
No, one second, I'm not yielding.
కూర్చోండి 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 కూర్చోండి.
One second, I have the floor of the house, I'm not yielding, I'm not yielding. అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడు. ఏమండి?
ఒక్క నిమిషం. గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this.